Hi J E E aspirants and students parents, welcome back to my channel. మరి ఎవరైతే ఈ సంవత్సరము jeemain రాసి జేఈ అడ్వాన్స్కి వెళ్ళి ఐఐటిలో చేరనున్నారో వాళ్ళకైతే కొద్దిగా ఆర్థిక భారం అయితే పెరగవచ్చు. ఎందుకంటే భారీగా పెరగనున్న IIT ఫీజులు స్టూడెంట్స్కి పేరెంట్స్కి కొంచెం ఆర్థిక భారం అయితే పెరగనుంది. ఈ విషయాన్ని మరి మన ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను మన స్టూడెంట్స్ అందరికీ, సబ్స్క్రైబర్లకి, కొత్తగా జాయిన్ అయ్యే స్టూడెంట్స్. అదేవిధంగా ఇలాంటి అప్డేట్స్ రావాలంటే మన ఛానల్ని ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి అప్డేట్స్ వస్తాయి. What ever maybe updates ఏమైనా ఉంటే మీకు ఇమీడియట్గా ఇవ్వటం జరుగుతుంది మన ఛానల్ తరపున. మరి ఈ వీడియోలో ప్రధానంగా మరి భారీగా పెరగనున్న IIT ఫీజులు, ముగ్గురు డైరెక్టర్లతో కమిటీ నియామకం, చివరిగా చివరిసారిగా రెండు వేల పదహారులో పెరిగిన రుసుములు. ఫీజులు అయితే రెండు వేల పదహారు పెరిగినాయి అంట. రెండు వేల పదహారులో పెరిగితే మరి పది సంవత్సరాలు అయింది, టెన్ ఇయర్స్ నైన్ అవ్వచ్చింది. మరి నైన్ ఇయర్స్ కానీ టెన్ ఇయర్స్ కానీ అవుతుంది. ఈ టెన్ ఇయర్స్ స్పాన్ ఆఫ్ టైంలో మళ్ళీ అంటే పెంచే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదులో అంటే రెండు వేల ఇరవై ఐదు మరి మీరు చేరేటప్పటికి మరి జూలై కానీ ఆగస్ట్ కానీ అవ్వచ్చు. జూన్లో జోసా కౌన్సిలింగ్ ఉంటుంది. జూన్, జూలై, ఆగస్ట్. ఆగస్టులో మీకు ఆగస్ట్ ఫస్ట్కి అయితే క్లాసులు ప్రారంభమవుతాయి. జూన్ ఫిఫ్టీన్ జూలై ఫిఫ్టీన్త్ నుంచి కానీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి కానీ ఆగస్ట్ ఫస్ట్ నుంచి కానీ మరి IIT క్లాసెస్ అయితే స్టార్ట్ అవుతాయి. అందుకని టెన్ ఇయర్స్ అయింది కాబట్టి టెన్ ఇయర్స్ స్పాన్ ఆఫ్ టైంలో వీళ్ళు మళ్ళీ మరి ఫీజులు గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఫీజులు పెంచడానికి మరి స్కోప్ ఉన్నట్టు మనకి వార్తా కథనం అయితే రావటం జరిగింది. ముగ్గురు డైరెక్టర్లతో కమిటీ నియామకం చేశారు. చివరిసారిగా రెండు వేల పదహారులో పెరిగిన రుసుములు దేశంలోని ఐఐటీల్లో వచ్చే విద్యా సంవత్సరం ఇరవై ఐదు ఇరవై ఆరుకి బీటెక్ ఫీజులు భారీగా పెరిగే అవకాశము. ప్రస్తుతం ఐఐటీల్లో వసూలు చేస్తున్న రుసుములు, విద్యార్థులపై చేస్తున్న వ్యయము తదితర అంశాలపై అధ్యయనం చేసి కొత్త ఫీజులపై నివేదిక అందజేయాలని కేంద్ర విద్యాశాఖ దాదాపు రెండు నెలల క్రితం IIT బాంబే కానీ IIT ఇండోరు, తిరుపతి IIT డైరెక్టర్లతో కమిటీని ఏర్పాటు చేసింది. చివరిసారిగా రెండు వేల పదహారులో ఐఐటీల ఫీజును తొంభై వేల నుంచి రెండు లక్షల రూపాయలకి పెంచడం జరిగింది. అంటే సెమిస్టర్కి వచ్చి లక్ష రూపాయలు ట్యూషన్ ఫీజు, సంవత్సరానికి రెండు లక్షల రూపాయలు ఫీజుగా పెంచడం జరిగింది. రెండు వేల పదహారులో అయితే ఫీజు పెంచారంట. మరి మళ్ళీ ఎనిమిదేళ్ల తర్వాత ఈ అంశంపై కేంద్రం దృష్టి సారించింది. ఈసారి కూడా కనీసం యాభై శాతం పెరిగే అవసరం, అంటే మూడు లక్షలు అయ్యే సంవత్సరానికి మూడు లక్షలు అవ్వచ్చు తెలుస్తుంది. దేశంలో ఇరవై మూడు ఐఐటీలు ఉండగా వాటిలో గత ఏడాది పదిహేను పదిహేడు వేల ఆరు వందల వరకు బీటెక్ సీట్లు ఉన్నాయి. మనకి సీట్స్ ఎన్ని పదిహేడు వేల ఆరు వందలు. కౌన్సిల్ సమావేశంలో తుది నిర్ణయం. కౌన్సిల్ మరి కమిటీ అయితే ఒకటి ఏర్పాటు చేశారు. ఎంత పెంచాలి, పెంచకూడదు, అసలు పెంచవచ్చా లేదా అనేది వీళ్ళు డిసైడ్ చేస్తారంట. ఐఐటీలో వసూలు చేయాల్సిన సహేతుక ఫీజును సిఫార్సు చేయాలని కేంద్ర కమిటీని ఆదేశించింది. ప్రస్తుతం దీనిపై కమిటీ చర్చలు కొనసాగుతుంది. గతంలో రెండు వేల పదమూడులో యాభై వేలు ఉన్న ఫీజును తొంభై వేలకు పెంచారు. మళ్ళీ రెండు వేల పదహారులో ఒకసారి పెంచారు. ఇప్పుడు ఎనిమిదేళ్లు పూర్తయినందున ఆదాయ వ్యయాలను పరిశీలించి కొత్త ఫీజులు నిర్ణయించాలని కేంద్రం భావిస్తుంది. అంటే ప్రైస్లో తేడా వస్తుంది కదా, అందుకని మరి వీళ్ళైతే నిర్ణయించింది. కనీసం యాభై శాతం పెంచిన ఫీజు మూడు లక్షలు అవుతుంది. అంటే సపోజు ఇప్పుడు సంవత్సరానికి రెండు లక్షల రూపాయల ఫీజు మాత్రమే, మరి యాభై శాతం ఫిఫ్టీ పర్సెంట్ పెంచితే అది టూ త్రీ ల్యాక్స్ అవ్వచ్చు. విద్యా సంవత్సరం నుంచి ప్రారంభానికి కొద్ది నెలల ముందు కేంద్ర విద్యాశాఖ మంత్రి చైర్మన్గా ఐఐటి కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహిస్తారు. కేంద్ర విద్యాశాఖ మంత్రి ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ యూనియన్ మినిస్టర్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఒక చైర్మన్గా ఉంటారంటే, మిగతా వాళ్ళు ఐఐటి బాంబే కానీ, ఐఐటి తిరుపతి కానీ, ఐఐటి ఇండోర్, ఇలా ఈ ఐఐటి వాళ్ళందరూ డైరెక్టర్లుగా దానిలో సభ్యులుగా ఉండటం జరుగుతుంది. అన్ని ఐఐటీల డైరెక్టర్లు ఏఐసిటి, యూజీసీ చైర్మన్లు సభ్యులుగా ఉండే ఈ సమావేశంలో ఐఐటీలకు సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకుంటారంట. మరి ముఖ్యంగా ఫీజు రాయితీ ఎలా, ఫీజు రాయితీ, సో దీనిలో ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది కదా. మరి ఎస్సీ ఎస్టీలకి అయితే ట్యూషన్ ఫీజు హండ్రెడ్ పర్సెంట్ మరి మినహాయింపు ఉంటుంది. మన ఛానల్లో కూడా పెడతాం జరిగింది ఆల్రెడీ. ఆ ఛానల్ లింకును కూడా నేను పెడతాను దీనిలో, మీరు ప్రస్తుతం ఉన్న లింకును చూడండి ఒకసారి. ఈ లింకుని మా ఈ డిస్క్రిప్షన్లో పెడతాం జరుగుతుంది. ఆ డిస్క్రిప్షన్ కూడా చూసినట్టయితే ప్రస్తుతం యాజ్ పర్ మరి ఇప్పుడున్న ఫీజెస్ ఎంత ఉన్నాయి, మరి ఐఐటిలో చదవాలంటే ఎంత ఖర్చు అవుతుంది, హాస్టల్ ఫీజు ఎంత అవుతుంది, మరి ట్యూషన్ ఫీజు ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఏమైనా కట్టాలా లేదా అనేది ఒక వీడియో ఉంది. ఆ వీడియో లింక్ని కూడా మన డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ డిస్క్రిప్షన్ ఉన్న లింక్ని మీరు చూడండి ఒకసారి. అదేవిధంగా ఫస్ట్ ఫీజు రాయితీ, ప్రస్తుతం ఐఐటి ప్రవేశాలు ఐఐటిలో ప్రవేశాలు పొందే ఎస్సీలు, ఎస్టీలు, దివ్యాంగులు అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పూర్తి ఫీజు రాయితీ ఇస్తున్నారు. కుటుంబ వార్షిక ఆదాయం లక్షలోపు ఉంటే సామాజిక వర్గంలో సంబంధం లేకుండా వంద శాతం ఫీజు రాయితీ ఉంటుంది. అంటే ఓబీసీ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ కానీ మరి కుటుంబ ఆదాయము వంద లక్ష రూపాయల లోపు సంవత్సరానికి ఆదాయం లక్ష ఉంటే వంద శాతం ఫీజు రాయితీ ఉంటుంది. వార్షిక ఆదాయము లక్ష నుంచి ఐదు లక్షల లోపు ఉండే ఉంటే మూడింటి రెండు వంతుల ఫీజు రాయితీ ఇస్తున్నారు. ఐఐటీల్లో చేరే వారిలో అధిక శాతం మంది బ్యాంకుల్లో విద్యా రుణాలు పొంది రుసుములు చెల్లిస్తున్నారు. ట్యూషన్ ఫీజులే కాకుండా మెస్ బిల్లులు కూడా చెల్లాల్సి చెల్లించాల్సి ఉండింది. ఫీజులు పెంచితే విమర్శలు వస్తాయని భావిస్తున్నారు. మరి ఆ మెస్ ఛార్జీలను మాత్రం భారీగా భావిస్తున్న ఐఐటీలు మెస్ ఛార్జీలు మాత్రం భారీగా పెంచుతున్నాయన్న విమర్శలు ఇప్పటికే ఉన్నాయి. అది గుర్తుపెట్టుకోండి డియర్ స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్. మరి ఫీజులు అయితే పెరుగుతాయి, మూడు లక్షలు పెరిగే అవకాశం ఉంది. మూడు లక్షలు సంవత్సరానికి ఇప్పుడైతే రెండు లక్షలు ఉన్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ పెరగనున్నాయి, భారీగా పెరగవచ్చు. ఐఐటి ఫీజులు భారీగా పెరగవచ్చు. ఎంత శాతం పెరుగుతాయి? ఈ వీడియోలో ప్రధానంగా మన స్టూడెంట్స్ అందరూ మరి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తాను అడ్వాన్స్గా. కనీసం వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ అంటే మరి ఎంతో కొంత అయితే సంథింగ్ అయితే పెరుగుతుంది, అది గుర్తుపెట్టుకోండి. సపోజ్ ఇప్పుడు రెండు లక్షలు ఉంది కదా ఫీజు, టూ ల్యాక్స్ ఉంది, కనీసం టూ పాయింట్ సెవెన్ ఫైవ్ అన్నా చేస్తారు. కనీసం మీకు ఫా ఫార్టీ పర్సెంట్ అయినా పెరిగే అవకాశం ఉంది. ఇది మన పేరెంట్స్కి, మరి ముఖ్యంగా పేరెంట్స్ అయిన వాళ్ళు మరి దృష్టిలో పెట్టుకొని, ఎస్సీ ఎస్టీలకి అయితే ఫీజెస్లో ఆల్రెడీ మరి ట్యూషన్ ఫీజు జీరో ఉంది. మీరు you have to pay only mess బిల్లులు మాత్రమే ప్రతి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్ కట్టాలి. ఇప్పుడే చెప్తున్నాను, ఎస్ మెస్ బిల్లులు మాత్రమే కట్టండి, మిగతా ఏమి కట్టాల్సిన అవసరం లేదు. మన ఛానల్లో కూడా ఆల్రెడీ వీడియో ఉంది, ఎంత శాతం ఫీజులు, మెస్ బిల్ ఎంత, ట్యూషన్ బిల్ ఎంత, మరి ఓసీలకి ఎంత అవుతుంది, ఈడబ్ల్యూఎస్ మరి ఎస్సీ ఎస్టీకి ఎంత శాతం ఫీజెస్ కట్టాలి, అన్ని డీటెయిల్స్ కంప్లీట్ వీడియో ఉంది. ఆ వీడియోని అయితే ఒకసారి మన ఛానల్లో ఉంది, డిస్క్రిప్షన్లో కూడా ఆ లింక్ పెడతాం జరుగుతుంది. మరి ఆల్ the best అండి. మరి jeemain ట్వంటీ సెకండ్ అయితే మరి జరుగుతుంది. మరి ఈ సిటీ ఇంటిమేషన్ లెటర్స్ కూడా త్వరలో రానున్నాయి. ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్, ప్రతి ఒక్కరు చదవండి, కష్టపడి చదవండి. చదివితే మీకు కొంతమంది స్టూడెంట్స్కి ఆల్రెడీ కన్ఫర్మ్ అయిపోద్ది, వాళ్ళకి ఐఐటీలు వచ్చేస్తాయి, అర్థం లేదు. సపోజు మీకు ఆల్రెడీ టూ హండ్రెడ్ మరి అడ్వాన్స్లో మరి దీనిలో JEE main two hundred plus వచ్చే వాళ్ళకి మరి నైంటీ పర్సెంట్ ఐఐటి వచ్చే స్కోప్ ఉంది, అది గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ స్టూడెంట్ సపోజ్ ఒక క్లాసులో అరవై మంది ఉన్నారంటే కొంతమంది వాళ్ళ యొక్క ఆ యొక్క టీచర్స్ ఆల్రెడీ వీళ్ళకి ఐఐటి రావచ్చు అని కన్ఫామ్గా మరి చెప్పేస్తారు, ఇబ్బంది ఏం లేదు. ప్రతి ఒక్కళ్ళకి కూడా మీకు ముందే ఇది ఐఐటి అనేది ఏదో లాటరీ అనేది కాదు, వాళ్ళకి సత్తా ఉన్న వాళ్ళకే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఐఐటి రావడం అంటే iit advance ఉంటే సత్తా ఉన్న వాళ్ళకి, ఏదో లాటరీ వచ్చి నాలుగు క్వశ్చన్లు రాస్తే ఐఐటి రాదు వాళ్ళల్లో. ఎందుకంటే ఎనలిటికల్ స్కిల్స్, ప్రోగ్రామింగ్ స్కిల్స్, ఈ యొక్క ప్రాబ్లమాటిక్ స్కిల్స్ ఉన్న వాళ్ళకి ఈ ఐఐటి ఎగ్జామినేషన్ ఐఐటిలో అడ్మిషన్ రావడం జరుగుతుంది. మరి ఇరవై మూడు ఐఐటీలు ఉన్నాయి. ఆ ఇరవై మూడు ఐఐటీల్లో కూడా మరి ఎంత ఫీజెస్ ఉన్నవి, మరి ఒకసారి మనం మరి ఎంత ప్లేస్మెంట్ రావటం ఆ డీటెయిల్స్ కూడా ఒకసారి చూ మరి సపరేట్ వీడియో చేస్తారు. All the best student, thank you, bye.